ప్రజలు, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన మన యేసయ్య నూతనంగా అనుదినం మనందరితో ఆ కృప మనమందరూ పొందుకుంటున్నాం కదా. మనందరం కూడా మన ప్రభు అయిన యేసయ్య నామములో ఆ జీవము గల దేవుడే నూతనంగా వాగ్దానం ఇచ్చి కలువరి ప్రేమ ద్వారా అనుదినము ఆయన మాటలతో మనందరం సంతోషిస్తున్నాం, ఆనందిస్తున్నాం. మీ కుటుంబంలో దీవించబడుతున్నాయి, ఆదరించబడుతున్నాయని ప్రభులో మీరెంతో నమ్మకంగా పెందల కడలేచి ప్రభునామంలో ఆయన కృపలో ఆయన మహిమలో ఉంటున్నందుకై మన ప్రభు నిన్ను నన్ను ప్రేమించి మనము సత్యమైన నీతి గల బిడ్డలమని చెప్పి మన పైన ఆయన కృప చూపిస్తున్నాడు. మరి అదేవిధంగా ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యము ఆయన కృపలో ఉండటానికే ప్రభు ఈరోజు నిన్ను నన్ను వాడుకుంటున్నాడు కదా. అయితే మనం ఈ రోజుల్లో కొన్ని చిన్న చిన్న శ్రమలలో, బాధలలో, ఇబ్బందులలో మనము వేరే విధంగా జీవించుచున్నాం. అయితే ప్రభు అంటున్నాడు, భయపడకు, అది ఏదో మీకు సంభవించినట్టుగానే మీరు వెర్రిగా ఆలోచన చేయవద్దు. నీ తండ్రి అయిన యేసయ్య నిన్ను వదలడు, విడవడు, ఎడబాయడని చెప్పిన తండ్రి ఈరోజు నీకు నాకు కూడా తోడుగా ఉంటానని చెప్తున్నాడు కదా. అయితే ఈరోజు వాగ్దానము మొదటి పేతురు నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకేదో ఒక ఇంత సంభవించినట్లు ఆశ్చర్యపడుకుడి. క్రీస్తు మహిమ బయలుపరిచినప్పుడు మీరు మహా ఆనందముతో సంతోషించి నిత్యము క్రీస్తు శ్రమలలో మీరు పాలువారైనంతగా సంతోషించుడి. రోజు మనకు చిన్న చిన్న శ్రమలలో ఏమో సంభవించిందని బాధపడుచున్నారా? అయితే ఆ విధము కాదు, కానీ ప్రభు అంటున్నాడు, మహాశ్రమలు వచ్చినాడని ఏదో ఇంత మాకు సంభవించినని మీరు ఆశ్చర్యపడుతున్నారు. కానీ క్రీస్తులో ఎన్ని శ్రమ పడినాడు, క్రీస్తు ప్రభువారు మన గురించి ఎంత శ్రమ పడినాడు. ఆ శ్రమలో ఒకవేళ మీరు పాలువారైతే సంతోషించి ఆనందించి ఆయన వచ్చినప్పుడు మహా ఆనందం, సంతోషమే కదా. మరి ఆ సంతోషం ఆనందము మనకు కావాలంటే ఈ లోకములో ఏదో అంతో ఇంతో చిన్న చిన్న సమస్యల్లో, చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న బాధలలో బాధపడి చింతిస్తున్నామేమో, ఆశ్చర్యపడుతున్నామేమో. కానీ క్రీస్తులో మీరు కూడా పాలు పొందినారని, క్రీస్తు ఏ విధంగా శ్రమ పొందినాడో అందులో కూడా మీరు కూడా శ్రమ పొందినారని, ఆ ఆనందం సంతోషం మీకు కూడా మరి ఈ లోకంలో ప్రభు ఇచ్చుచున్నాడు కదా. ఆయన వచ్చినప్పుడు నువ్వు ఈ లోకంలో మహా సంతోషిస్తావు, ఆనందిస్తావు. క్రీస్తు అనుభవించిన శ్రమలు నీ కుటుంబంలో నువ్వు అనుభవిస్తూ ఉంటే ఎర్రివాడిగా ఏదో ఆశ్చర్యపోవద్దు, కానీ ఆయన నామములో నీకు ఘనత కలగటానికి, మహిమ కలగటానికి, ప్రభు నిన్ను వాడుకునటానికి, ఆ శ్రమల నుంచి నిన్ను తప్పించటానికి ఈ లోకములో నువ్వు బ్రతికున్నప్పుడే ప్రభునామములో నీ సత్యమును మనుషులకు కాదు దేవునికి చూపించు. మనుషుడు చూచినా చూడకపోయినా పర్వాలేదు, మనుషుల్లో మరి జీవిస్తున్నట్టు మనము దేవునికి చాలా ప్రాముఖ్యమైనట్టుగా మనం జీవించాలి. లోకములో చిన్న చిన్న శ్రమలలో, బాధలలో ఇబ్బంది పడేవారుగా మనము తండ్రికి ఒకవేళ కనిపించి దుఃఖపడుతున్నావేమో, నీ తండ్రికి తెలియకుండా ఏది లేదు, అంత నీ ప్రభువు తెలిసే కదా. కాబట్టి ఈరోజు నువ్వు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్నీయో నా హస్తకృతములే, ఇవి నా వలనే కలిగినవి, యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడైనా దీను దీనుడై నలిగిన హృదయం గలవాడైనా నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించి చూచుచున్నాను. దేవుణ్ణి చూసి వణుకుచుండాల, అలాంటి వారిని దేవుడు దృష్టించి చూస్తున్నాడు. ఈ లోకంలో దేవుణ్ణి ప్రార్థిస్తూ, దేవుని స్తుతిస్తూ, దేవుని మహిమపరుస్తూ, భయము భక్తి లేకుండా, వణుకు లేకుండా, ఆయన చిత్తములో లేకుండా జీవిస్తూ ఉంటే మరి ఆయన వచ్చినప్పుడు వాళ్ళకు సంతోషం ఉంది కానీ దుఃఖమే ఉంటుంది. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, దేవుడు మనను దృష్టించి చూస్తున్నారు. అయితే ఆయన చూచుచున్న తండ్రి అంటున్నాడు, అలా వణికేవాడు ఆయన వచ్చినప్పుడు సంతోషించి ఉల్లాసిస్తాడు, ఆనందపడతాడు. ఎందుకంటే భయము భక్తి కలిగి లోకములో లోకరీతిగా లోక మనుషులతో ఆ విధము కాకుండా యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన యందు వణుకుచున్న వారికి దేవుని మహిమ వారిపైన వారి పిల్లల పైన ఆశీర్వదింపబడి దీవించబడటానికి ఆయన మహిమ వారిపైన దిగి వచ్చుచున్నంటున్నాడు. అయితే ప్రభు చెబుతున్న మాటకు ఎవరైతే లోబడి ఆయన చిత్తములో ఉంటారో వారికే దీవెనలు ఆశీర్వాదాలు. కానీ లేని వారికి లోకములో ఏదో వంతు సంబంధిస్తున్నది, ఈ శ్రమలలో ఎవరు తట్టుకుంటారులే, ఈ బాధలు ఎవరు తట్టుకుంటారులే, ఆయన నామములో మనము ఎన్ని దినములు ప్రార్థన చేసినా వాక్యం విన్నా మన కుటుంబానికి ఆశీర్వాదము లేదు, దీవెన లేదే అని ఏదో ఆశ్చర్యపడుతూ చింతిస్తున్నామేమో. కానీ అది కాదు. కానీ యెహోవా యందు భయభక్తులతో కలిగి ఆయన నామములో ఉండటం వలనే నువ్వు ఆనందించగలవు, సంతోషించగలవు. కలువరి ప్రేమలో అనుదినము ప్రతి బిడ్డను గురించి ప్రార్థన ఎందుకు చేస్తున్నారంటే, మనం ఈ లోకంలో వణుకుతూ ప్రభువుకు భయపడుతూ ప్రభు నామముకు మనం ప్రేమైన బిడ్డలుగా ఆయన ఏ విధంగా అయితే ఈ లోకంలో శ్రమలు అనుభవించి తండ్రిని మహిమపరచుకున్నాడో నువ్వు నేను కూడా అదే విధంగా మహిమపరచుకుంటూ బ్రతకాలని ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో మరి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవం గల తండ్రి ప్రభువా, నీ చిత్తములో నీ కృపలో నా ప్రభువా, మీ యొక్క నామములో తండ్రి మేము ఉంటూ సత్యములో ఉంటూనైనా మీకు లోబడి వణుకుచు మీ పాదముల దగ్గర ప్రార్థన చేసుకుంటూ నైనా మా యొక్క లోపల ఉన్నట్టు ప్రతి ఒక్క నైనా నూతనమైన అనుభవం ఉండాలి.
యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.